ఎలుకల బాధకు ఇల్లు తలగబెట్టుకున్నాడని ఎనకట ఓ సామెతుండే. కానీ గీ ముచ్చట చూసినాక ఆ సామెత మార్చాలే కావచ్చు. ఎందుకంటే ఇప్పుడు మీరు చూడబోయే ఎలుక అసొంటి ఇసొంటి ఎలుక కాదు, ఓ దేశాన్నే కాపాడింది. ఆగో ఎలుకెంత, దాని బిసాదెంత, అయినా ఎలుక దేశాన్ని కాపాడుడేంది అని కరడ్డమాడకుర్రి. ముచ్చటంతా చూసి ఎలుక పనితనం ఎట్లుందో మీరే చెప్పుండ్రి. ఎడిటర్ అన్నా ఏసుకోయే, మనోళ్ళు తయారున్నారు.
చూస్తురు కదా, ఇక సీదా ముచ్చట్లకు పోదాం పారి. ఇగో గీడ అవుపడుతున్న గీ మొగ ఎలక పేరు రోనిను. మస్తు హుషారుంటది గీ ఎలక. అయితే గీ ఎలక చేసిన పనికి ఏకంగా గిన్నిస్ బుక్ వాళ్ళే దిగొచ్చారు. ఎందుకంటే కాంబోడియా అనే దేశంలో అప్పట్లో ఏండ్ల కమానం యుద్ధాలు జరిగినాయట. అట్లా 20 ఏండ్ల పాటు యుద్ధాలు జరిగి జరిగి మొత్తానికి 1998లో ఆగిపోయినాయి. అయితే అప్పటిదాకా జరిగిన యుద్ధాలు చేయంగా కాంబోడియా అంతటా ల్యాండ్ మైను, అదే భూమిలో తోవి పెట్టే బాంబులుంటాయి కదా, అగో గసవంటి బొచ్చెడు బాంబులు భూమిలో ఉండిపోయినాయట. అగో గా బాంబుల్ని యాళ్లకు వేలకుండా కనిపెట్టింది గీ ఎలకేనాట. మరి గా ఎలకకు గంత తెలివి యాడంగొచ్చా అని అనుకునేరు. ఏ పోపో అనే కంపెనీలు 30 ఏండ్ల సందిగా ఎలకకు ట్రైనింగ్ ఇచ్చి బాంబులు ఎట్లా కనిపెట్టాలనో నేర్పించిరాట. వాళ్ళు చేసినాక ఇగులం చేయంగా గీ ఎలక మస్తు మందిని కాపాడింది అన్నట్టు. ఒకటి కాదు రెండు కాదు, 5 ఏండ్లల్లో 124 బాంబులు వేలకుండా ఆపింది. మరి దీంతో ఏళ్ళ మంది దనక పానాలతోని బచాయించిర్రు. అందుకే నువ్వు చూద్దానికి ఎలకవే గాని నువ్వు చేసిన సాయం అంతింత కాదని గీ ఆఫ్రికన్ ఎలక రోనిన్ పేరు గిన్నిస్ బుక్లకే ఎక్కిచ్చిరట అధికారులు. అన్నట్టు ఇంకో ముచ్చట, దీనికంటే మోదాలు మగావా అనేటి ఎలక సుత ఇదే పని చేసిందట. 109 బాంబులు వేలకుండా ఆపి శతం మందిని కాపాడితే గా ఎలకకు సాహస వీరుడని ఓ పథకం కూడా వచ్చిందట. పానం సుస్థి చేసి 3 ఏండ్ల కింద అది కాలం చేస్తే దాని జాగలకి రోనిన్ ఎలక డ్యూటీలకు ఎక్కింది అన్నట్టు. అప్పటికేంచి ఇప్పటిదనక ఏడ బాంబులున్న గీ ఎలకే ఉరుకుతుందట, పేలకుండా ఆపుతుందట. ఇంకో పెద్ద ముచ్చట ఏందంటే కాంబోడియా దేశంలో గా ల్యాండ్ మైన్ బాంబులు వేలి ఏం తక్కువ 40,000 మందికి మీదనే కాళ్ళు చేతులు పోయినాయి అనేది అక్కడ వాళ్ళు అంటున్న మాట. అసొంటి యాళ్ళ రోనిని ఎలక పనిచేస్తున్న తీరును చూసి ఎలకనా మజాక మా పాలిట దేవుడయింది గీ ఎలకేనని కొలుస్తున్నట. గీ ముచ్చట తెలిసిన అక్కడి పబ్లిక్ చూడూరి ఎలక పనితనం ఎట్టుందో ఇక.